సో ముందు ఏది జరుగుతుందో మీకు తెలిసిపోతుందా అమ్మవారు చెప్తారు?
నాకేం తెలియదు, అమ్మవారు వచ్చినప్పుడు మాత్రమే ఆమె నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది అన్నట్టు మాత్రమే ఆమె చెప్పేస్తుంది.
సో రీసెంట్గా కేరళలో ఫ్లడ్స్ వచ్చి భారీ వర్షాలు వచ్చి అన్ని కొట్టుకుపోయాయి. సో అది ముందుగానే చెప్పింది అమ్మవారు.
ఈ విషయం నన్ను అడగడం కన్నా మా వాళ్ళు గుడిలో ఉన్నప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు ఏం చెప్పిందో అది మీరు వాళ్ళని అడిగితే మాత్రం ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే అమ్మవారు వచ్చినప్పుడు నేను అమ్మవారుగా ఉంటాను కాబట్టి నాకు ఆ విషయం కన్నా వీళ్ళు చెప్పాక నాకు తెలుస్తుంది. లేదా ఎవరి దగ్గర నా వీడియో ఉంటే ఆ వీడియో సేకరించి మేము ఆ వీడియోలో చూడడం జరుగుతుంది అన్నమాట.
సో ఇక్కడికి వచ్చి జనరల్గా అమ్మవారిని షూట్ చేసినా కూడా కెమెరాలు వలిగిపోతాయని చెప్పేసి విన్నాను, నిజమేనా?
అవును, ఆ వాస్తవం. ఫోన్స్ కానీ ఏదున్నా కానీ ఆమె మొక్కకుంటా కానీ తెలియకుండా కానీ ఏమవుద్దులే అన్ని గుళ్ళలు తీసుకుంటా అని తీస్తే మాత్రం ఫోన్ పాడైపోతాయి. ఎందుకంటే నా ఫోన్ అలా అయ్యింది. ఆమె అనుగ్రహం లేకుండా నేను ఫోన్ తీశాను, ఫోటో తీసే వరకు ఫోన్ పాడైపోయింది. నోకియా ఆశా ఫోన్ కొత్తగా తీసుకొని 2 రోజులు అయ్యింది, ఆ ఫోన్ పాడైపోయింది. సో దాని తర్వాత నుంచి ఏ ఫోటో తీసినా ఏంటంటే అమ్మవారి కలన చేసినప్పుడు ఆ అలంకరణ నేను ఫోటోలో తీసుకోవాలని చెప్పి నేను తీసుకోవాలి కాబట్టి అసలు ఫోన్లో ఏం చేశాను, తీసాను అన్నమాట. అమ్మని అడగకుండా ఆ ఫోన్ పాడైపోయింది. సో దాని తర్వాత నుంచి ఆ భయం అనేది మాత్రం ఉంది కాబట్టి నేను ఎప్పుడైనా కానీ ఏ ఫోటో తీసినా అమ్మవారిని మొక్కి 10 సార్లు అయినా కానీ మొక్కి నేను తీసుకుంటాను.
సో ఇప్పుడైతే అమ్మవారు చాలా కోపంగా చూస్తున్నారు.
<laughs>
సో నవ్వుతే ఎప్పుడైనా కనిపిస్తారు అమ్మవారు?
ఆ అమ్మవారిని మీరు నవ్వుతూ చూడాలంటే మాత్రం అర్లీ మార్నింగ్ పొద్దున్న చూడాలండి. సూర్యకిరణాలు అనేది మాత్రం ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ, ఇప్పుడు మనకు చైత్ర మాసం మాత్రమే ఈ డైరెక్షన్ లో వస్తుంది అనమాట. సో చైత్ర మాసంలో అమ్మవారి పాదాల నుంచి సూర్యకిరణాలు మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా అమ్మవారి ఫేస్ కిరీటం వరకు వస్తుందండి. దాని తర్వాత మెల్లిగా సూర్యకిరణాలు ఇదైపోతుంది. సో అర్లీ మార్నింగ్ టైంలో మీరు చూస్తే కనుక అమ్మవారి స్మైలింగ్ గా ఉంటుంది. మధ్యాహ్నం టైంలో కొంచెం నార్మల్, ఈవినింగ్ ఎలా సన్సెట్ అవుతుందో కొంచెం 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 కొంచెంగా భయంకరంగా కోపంగా అన్నట్టు మాత్రం కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు చూస్తే అలాగే ఉంటుంది ఆమె.
ఓకే, అవును.
మీరు వచ్చేటప్పుడు మధ్యాహ్నం కానీ పొద్దున్న చూస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పొద్దున ఇంకా స్మైలింగ్ ఫేస్ తోని బాగుంటుంది ఆమె.
సో ఇక్కడ ఉత్సవాలు కానీ అమ్మవారికి ఎప్పుడు జరిపిస్తుంటారు?
ఉత్సవాలంటే ఇక్కడ 2 సార్లు, సంవత్సరానికి 2 సార్లు, ఏప్రిల్ 30 తారీఖు అనమాట. ఏప్రిల్ 30 తారీఖు మాత్రం అమ్మవారికి చైత్ర మాసం అంబలి పూసి మేము పూజ చేసుకుంటాము. అప్పుడు ఇక్కడ ఏంటంటే మాత్రం మేము నిప్పుకుండ తీస్తాం, బోనాలు తీస్తాము, నిప్పుకుండ తీస్తాం అనమాట. ఆ నిప్పుకుండ వేప చెట్టు వేప కట్టలు ఎండపెట్టి ఆ ఎండిన కట్టలు వేసి వచ్చిన ప్రతి భక్తులు కానీ వాళ్ళకి మనసులో ఏముందో, ఏమి కోరుకుందా, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందా అవన్నీ అనుకుని నెయ్యి వాళ్ళంతలు వాళ్ళంతలు పోస్తారు. ఒకవేళ పబ్లిక్ ఎక్కువ ఉండి వాళ్ళు మీద పడి పోసుకుంటాను అనుకుంటే ఎవరన్నా ఒకళ్ళ చేతిలో ఉంటుంది, అందులో ఆ చెంబులో పోస్తే ఎవరో ఒకళ్ళు మాత్రం పోస్తారు. సో ఆ నిప్పుకుండ మాత్రం అమ్మవారి సంవత్సరానికి 2 సార్లు మాత్రం మేము తీస్తాం అనమాట, ఏప్రిల్ 30 తారీఖు.
మీరు వేరే ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు కదా అమ్మవారి దగ్గరికి, సో అక్కడికి వెళ్ళినప్పుడు ఏమైనా మీకు ఇటువంటి అద్భుతాలు ఎప్పుడైనా ఎదురైనాయా? ఇక్కడంటే ఓకే, బయట ఎప్పుడైనా మీరు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వేరే చోటకి?
ఎందుకంటే మేము చెప్తానండి, అది కూడా తుల్జాపూర్ భవానీ మందిర్ ఉంది కదండి, మహారాష్ట్రలో లాక్డౌన్ అయింది. లాక్డౌన్ అయ్యి అప్పుడే ఒక పర్టికులర్ టైం అనేది మాత్రం గ్యాప్ ఇస్తారు కదండి. మార్నింగ్ నుంచి ఒక 10 o'clock వరకు మాత్రం పబ్లిక్ బయట తిరగాలి, ఏదైనా బేసికల్ నీడ్స్ గురించి అనేసి. సో అప్పుడు మాత్రం బయటకు వెళ్ళొచ్చు అన్నట్టుంటే మేమేం చేస్తామంటే మేము వెళ్ళాం తుల్జాభవానికి. ఏంటంటే అక్కడ ఇలా కరోనా వచ్చి పబ్లిక్ ఇదవుతున్నారని తెలిసి మేము అక్కడ కూడా నిప్పుకుండ తీసాం. ఆ నిప్పుకుండ తీసి అక్కడ అదే ఫస్ట్ టైం అన్నమాట. మాకేంటంటే ఇక్కడైనా మనుషులు, ఎక్కడైనా మనవాళ్ళు, ఎక్కడన్నా మనవాళ్ళు, అందరు బాగుండాలనే ఉద్దేశం కొద్దీ మేము అక్కడికి వెళ్ళి తీసాము. తీసిన తర్వాత అమ్మవారు ఇలా వెళ్తూ ఉన్న కొద్దీ పబ్లిక్ అసలు అమ్మవారిని అందుకోలేక అమ్మవారు నడిచిన అడుగులతోని మాత్రం వాళ్ళు దండం పెట్టుకుని వెళ్ళారనమాట. మళ్ళీ నేను రిటర్న్ వచ్చేటప్పుడు అమ్మవారి గుళ్ళు అంతా అయిపోయి మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు స్వామి మిమ్మల్ని నేను కాలు మొక్కుదాం అనుకున్నాను, కానీ అమ్మవారు అంత వేగంగా వెళ్ళిపోయింది, కాకపోతే ఆ నేలపైన మేము దండం పెట్టుకున్నాము అని చెప్పి ఇలా అక్కడ చెప్పిన వాళ్ళు మాకు ఈ విషయాలు మాత్రం మాకు చెప్పారు. ఇప్పటికీ మేము వెళ్ళినా కానీ హైదరాబాద్ మహారాజా అని అంటే మాత్రం వాళ్ళు గుర్తుపెడతారు, నిప్పుకుండా తీసుకొచ్చినారని అంటే మాత్రం వాళ్ళు ఈజీగా గుర్తుపెడతారు. ఇప్పటికీ కరోనాలో కూడా మేము సికింద్రాబాద్లో ఇక్కడ యాప్రాల్ మైసమ్మ టెంపుల్ నుంచి సికింద్రాబాద్ వరకు మాత్రం నిప్పుకొండ అమ్మవారి చేతిలో పట్టుకొని నడుచుకొని ఇక్కడ నుంచి మా సేవకులు కానీ గుడిలో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ నుంచి సికింద్రాబాద్ మహంకాళి ఉజ్జయిని మహంకాళి టెంపుల్ వరకు మాత్రం అలాగే నడుచుకొని వెళ్ళింది.
మొత్తం వేప కొమ్మలతోటి.
వేప కొమ్మలతో మాత్రం ఊరు లోపల తిరిగింది. అది కూడా చైత్ర మాసం 14వ తారీఖు 18వ తారీఖు మాత్రం అమ్మవారు తిరిగింది. అప్పుడు ఏంటంటే ఒంటిపైన ఒక బట్ట కానీ ఒక దారం పోగైనా కానీ వేసుకోకుండా ఊరు బాగుండాలని చెప్పి అమ్మవారు చెప్తేనే వేప మాత్రమే, అసలు ఏమి ఉండదండి.
ఓన్లీ వేప కొమ్మలు ఉంటాయి.
నేను దారం పోగు అంటున్నానుగా, దారం పోగు కూడా ఒంటిపైన మాత్రం వేసుకోలేదు. అమ్మవారు చెప్పింది జస్ట్ ఒక 2 రోజులు బిఫోర్ చెప్పింది. నేను 2 days before ఎప్పుడూ మేము చేయలేదు, ఇలా ఎలా చేయాలమ్మా అనేది మాత్రం మేము మనసులో అనుకొని భయపడ్డాను. తీరా అనుభవం మాత్రం అది చెప్పలేని భయము ఉంటుంది, తర్వాత అమ్మవారు ఉందిగా ఇంకేందన్నట్టు మాత్రం ఆ ధైర్యం కూడా ఉంటుందండి. ఎందుకంటే అంత ఈజీగా ఎవరు బట్టలు తీసి ఊరు లోపల తిరిగేంత మాత్రం ఆ ధైర్యం ఎంత ఎవరికీ రాదండి. సో అలా వేపాకు మొత్తం ఒంటి నిండా కట్టుకొని ఆ నిప్పుకుండ మాత్రం చేతులు పట్టుకొని చైత్ర మాసం ఆల్మోస్ట్ ఏప్రిల్ మంత్లో ఎర్రటి ఎండలు మీకు తెలిసే ఉంటాయి ఎంత ఎండలు ఉంటాయి. చెప్పులు లేకుండా అందరూ కూడా గుడికి వచ్చే వాళ్ళు కూడా అందరూ కూడా వెనకాల అమ్మవారు ఎక్కడెక్కడికి వెళ్ళిందో అక్కడక్కడ ఎవరెవరు ఇంటి ఎదురుగా అమ్మవారికి సాకపోసి వాళ్ళందరూ కూడా అమ్మవారిని మాత్రం మొక్కి వెళ్ళారనమాట. ఇంటి దగ్గర నుంచి మిస్ అయిన వాళ్ళు మాత్రం బండేసుకొని ఎదురుగా వచ్చి అమ్మవారికి వెహికల్ పైన వచ్చి రోడ్డు పైన పోసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అప్పుడు అలా చేసిన తర్వాత మాత్రం కరోనా అనేది మాత్రం చాలా వరకు మాత్రం మీరు ఈ ఏప్రిల్లో చూసుంటారు, అందరికీ మాత్రం ఈ విషయం తెలిసిందే.
జనరల్గా మీరు ఇన్ని బాగా మంచి పనులు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మీ మీద దుష్ట శక్తుల ప్రభావం 100% ఉంటుంది.
ఉంటుంది.
సో మిమ్మల్ని పడేయాలన్న కానీ, లేకుంటే మీ మీద తాంత్రిక విద్యలు ప్రయత్నించడమో కానీ, చేతబడులు కానీ, సో ఇటువంటి రకరకాలుగా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి ఎప్పుడైనా ఎదురైనా మీకు? ఎప్పుడైనా ఎవరైనా చేయడానికి ప్రయత్నించారా?
ఇంతవరకు చేసేంత వాళ్ళకి అంత ధైర్యం ఉంటుందా అన్నట్టు మాత్రం నేను అనుకోనండి. చేస్తే చేసుకొని ఇవ్వండి, నాకు దాంతో సంబంధం లేదు. నాకు అమ్మవారు ఉంది కాబట్టి ఆ యొక్క నమ్మకం మాత్రం ఇంతవరకు మీరు చూసుంటారు. నా పైన మాత్రం ఈ రక్షాబంధనం ఈ యొక్క తాడు తప్ప నేను ఇంకేది కట్టుకోను. నా కాళ్ళలో కానీ ఏది కానీ నేను పండగ పూట మాత్రం నేను వేస్తాను, దాని తర్వాత నేను వేసుకోనండి. సో అమ్మవారు ఉంది కాబట్టి ఆ యొక్క ధైర్యం కొద్దీ నేను ఇంతవరకు ఈ కరోనాలో కూడా నేను ఇంత పబ్లిక్ వచ్చినా కానీ ఆ కరోనా టైంలో కూడా మేము చూసాం, చేసాం. అసలు ఎవరికి ఏ కరోనా రాలేదు, ఎవరంతల వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు. అసలు ఇంతవరకు కూడా ఎవరికి కూడా ఏ హాని జరగలేదు. మేము ఇన్నేళ్ళు అయినా కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఏ ప్రాబ్లం అనేది కూడా రాలేదు. మాకు ఇలాగే కూర్చున్నాం. కరోనా పేషెంట్స్ వచ్చినా కానీ వాళ్ళు అసలు అంత బాగా అయ్యి వాళ్ళు నీట్గా వెళ్ళిపోయారు తప్ప కానీ ఎవరికి కూడా ఏం ప్రాబ్లం అనేది మాత్రం జరగలేదు.
చేతబడులు అంటే తాంత్రిక విద్యలు నమ్ముతారా మీరు? చూసిరు ఎప్పుడైనా ఎవరైనా చేస్తుంటే?
లేదండి, ఇంతవరకు చూడలేదు. ఆకాశం భూమి ఏంటండి?
ఉంటాయని తెలుసా? ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయా?
ఉంటాయండి, తాంత్రికం ఉంటుంది.
సో అటువంటి చేతబడులు చేసినటువంటి వ్యక్తుల్ని ఇక్కడికి ఎప్పుడైనా తీసుకొచ్చిర్రా మిమ్మల్ని బాగు చేయమని చెప్పేసి?
వస్తారండి, వస్తారండి.
ఎట్లా చేస్తారు వాళ్ళకి?
అమ్మవారు ఆమె నిమ్మకాయ మీరు చూసుంటారు, నా చేతిలో గోర్లు ఉండయి, నేను ఏది పెట్టుకోను.
నేను చూశాను, గోర్లు లేవు కానీ నిమ్మకాయ కట్ చేసి అటు ఇటు పడేస్తారు.
నేను గోర్లు లేదు, గోర్లు లేదు, గోర్లే లేదు.
అదే అర్థం కాలే నాకు.
అది ఎలా కోస్తుంది అమ్మవారు? అది కూడా ఎక్కువసేపు కూడా పట్టదు, 2 సార్లు 3 సార్లు తిప్పుతుంది, పడేస్తుంది. ఎలా పాసిబుల్ అవుతుంది? మనం కత్తి పట్టుకొని కొయ్యాలంటే మాత్రం మనకు ఒక 2 సెకండ్స్ అన్న పట్టుద్ది ఒక్క నిమ్మకాయ కొయ్యడానికి.
అవును అవును.
సో అలా ఎలా కోస్తుంది? ఆ అమ్మవారు శక్తి లేనిది అదంతా జరుగుతుందా? అంత పాసిబుల్ అయితే కాదుగా. మనం కత్తి పట్టుకొని కోయాలంటే ఒక సెకండ్ పట్టొచ్చు మనకు, ఆమె ఎలా కోసేస్తుంది?
సో మీకు పీక కోయాలని కూడా ఏళ్తారో కొత్తరేమో.
అలానే కాదండి, అలాంటి దురుద్దేశం కానీ అలాంటిది మాత్రం మా మనసులో కానీ ఆలోచన రాలేదు. కాకపోతే ఏంటంటే అమ్మవారు బలం అనేది, అమ్మవారి శక్తి అనేది మాత్రం ఈ ద్వారా మీరు చూడొచ్చు ఎవరన్నా కానీ.
ఈ నిమ్మకాయ ఎక్కడైనా యాటపోతు కోసేటప్పుడు కూడా ఫింగరే వాడతారా?
లేదండి, లేదండి, దానికి ఎవరు వాళ్ళు ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారండి.